Bigg Boss season 8 గత సీజన్ల కన్నా పోల్చుకుంటే చాలా విభిన్నంగా ఉందనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో చీఫ్స్ గా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అయితే కొత్త చీఫ్స్ గా నిఖిల్ అలాగే అభయ్ వీళ్ళిద్దరూ కూడా ఉన్నారు. ఇక హౌస్ మేట్స్ ని మీరు ఏ చీఫ్ ని ఎంచుకుంటారో మీరు డిసైడ్ చేసుకోండి అని చెప్పడంతో హౌస్ లో ఎక్కువ మంది నిఖిల్ కి ఓటేశారు. ఇక నాగార్జున గారు ఎందుకు నిఖిల్లో ఉండాలనుకుంటున్నారని ఒక్కొక్క హౌస్ మేట్ ని అడిగా, నిఖిల్ బాగా చేస్తాడని అర్థమైంది సార్, అందుకే నిఖిల్ క్లాన్ లో ఉండాలని అని అనుకుంటున్నాం. నిఖిల్ క్లాన్ లో ఉంటే ఏ టాస్కులన్నా గెలవచ్చు, ఫిజికల్ టాస్కులు వస్తే నిఖిల్ పార్టిసిపేట్ చేస్తాడు అంటూ విష్ణుప్రియ చెప్పింది. అయితే విష్ణుప్రియ నీకు చాలా తెలివుంది, మైండ్ లేదన్నావు కదా అంటూ నాగార్జున గారు అన్నారు. ఇక తర్వాత సరే ఇప్పుడు టైం ఆసన్నమైంది కాబట్టి ఇక నిఖిల్ క్లాన్ లో ఎవరెవరు చేరుతారు అని అడిగితే సీత, విష్ణుప్రియ, పృథ్వీ, సోనియా, నైనిక వీళ్ళ ఐదుగురు కూడా నిఖిల్ క్లైన్ లో చేరారు. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా అభయ్ క్లైన్ లో చేరారు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అంటూ నిఖిల్ అయితే శపథం చేశారు. ఏదేమైనా సరే హౌస్ మేట్స్ అందరూ కూడా నిఖిల్ క్లైన్ లో చేరడానికి చాలా కారణాలు ఉన్నాయనే చెప్పాలి. మొన్న వారం నిఖిల్ క్లాన్ లో చేరడానికి అస్సలు ఒప్పుకోలేదు. కానీ ఈసారి మాత్రం నిఖిల్ క్లాన్ లో చేరుతున్నారు అంటే నాగార్జున గారు తెలియచేశారు కాబట్టి నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావని చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా నేనంటే నేను నిఖిల్ క్లాన్లోకి వెళ్తానంటూ గుద్దుకులాడుకుంటున్నారు. మొత్తంగా నిఖిల్ క్లాన్ లో హౌస్ మేట్స్ అందరూ చేరడంపై మీరేమనుకుంటున్నారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.